టాలీవుడ్లో శోభన్ బాబు గారంటే ఒక చరిత్ర. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారితో పాటు సూపర్ క్రేజ్ తెచ్చుకున్న హీరో శోభన్ బాబు గారు. టాలీవుడ్లో అందగాడంటే ముందుగా ఆయన పేరే చెప్తారు. శోభన్ బాబు గారు తన కెరీర్లో ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు లాంటి అగ్ర హీరోలతో అనేక మల్టీ స్టారర్ చిత్రాలు చేసేవారు. కానీ శోభన్ బాబు గారు ఒక కమీడియన్తో కూడా హీరోగా మల్టీ స్టారర్ చిత్రం చేశారని మీకు తెలుసా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. శోభన్ బాబు గారితో హీరోగా మల్టీ స్టారర్ చిత్రం చేసిన కమీడియన్ ఎవరో కాదు, అలీ గారు. వీళ్ళిద్దరూ హీరోలుగా కలిసి నటించిన చిత్రం హలో గురు. ఆశ్చర్యం ఏమిటంటే శోభన్ బాబు గారిది అదే చిట్ట చివరి చిత్రం. ఆ తర్వాత శోభన్ బాబు గారు పూర్తిగా సినిమాలకు దూరమయ్యారు. దీని గురించి అలీ గారు మాట్లాడుతూ, నేను శోభన్ బాబు గారి కళ్ళ ముందు పెరిగి పెద్దవాడిని అయ్యాను. 8 ఏళ్ల వయసులో ఆయన చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాను. పెద్దయ్యాక యమలీల లాంటి చిత్రాలతో నేను హీరోగా కూడా సక్సెస్ అయ్యాను. ఆ టైంలో శోభన్ బాబు గారితో హీరోగా నటించే అవకాశం వచ్చింది. హలో గురు షూటింగ్ జరుగుతున్న సమయంలో శోభన్ బాబు గారు రావయ్య హీరో అని సరదాగా పిలిచేవారు. ఊరుకోండి గురువు గారు, నేను హీరోని ఏంటి, మీకు నేను శిష్యుణ్ణి అని చెప్పేవాడిని. లేదురా, మన ఆలోచనలు ఉన్నతంగా ఉంటేనే మనం ఎదుగుతాం అని శోభన్ బాబు గారు నాతో అనేవారు. నేను సినిమాల్లోకి రాకముందు ఎన్టీఆర్ గారితో కలిసి నటించాలి అని కలలు కనేవాడిని, అది జరిగింది కదా అని అన్నారు. అయితే హలో గురు చిత్రం తర్వాత శోభన్ బాబు గారు సినిమాలు మానేయడానికి కారణం ఉంది. ఆ విషయం నాతో చెప్పారు. వయసు మీద పడుతుంది, అందుకే సినిమాలు మానేయాలని అనుకుంటున్నా. ప్రేక్షకులు నన్ను ముసలివాడిగా గుర్తు పెట్టుకోకూడదు. వాళ్ళ దృష్టిలో నేను ఎప్పుడూ యంగ్గా శోభన్ బాబు లాగే ఉండాలి అని అన్నారు. ఆ తర్వాత శోభన్ బాబు గారికి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొన్ని చిత్రాలు అవకాశాలు వచ్చినా రిజెక్ట్ చేశారు. హీరోగా తప్ప ఇక ఇతర పాత్రలు చేయనని తేల్చేశారు. అతడు సినిమాలో మహేష్ గారి తాత పాత్రలో నటించేందుకు కూడా శోభన్ బాబు గారు అంగీకరించలేదు.